వరి పంట సాగు చేసే రైతులకి బేయర్ కంపెనీకి సంబంధించినటువంటి కౌన్సిల్ యాక్టివ్ అనేది మంచి కలుపు నాశినిగా చెప్పుకోవచ్చు. ఇది కేవలం తొంభై గ్రాముల మాత్రమే ఉంటుంది. ఈ తొంభై గ్రాముల ప్యాకెట్ని రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని దీన్ని పంటలపైన పిచికారీ చేసుకోవడం వల్ల వరి నాటు వేసిన తర్వాత పది పన్నెండు రోజుల సమయంలో దీన్ని పిచికారీ చేసుకోవడం వల్ల
వరిలో వచ్చేటువంటి కలుపు మొక్కలైనటువంటి గడ్డి, తుంగ మరియు ఆకుజాతి కలుపు మొక్కలకు
ఇది ఒక మంచి కలుపు నాశనంగా చెప్పుకోవచ్చు. దీన్ని వాడిన తర్వాత మనకి వరి పంట దిగుబడి వచ్చేంత వరకు కూడా మనకి వరి పంటలో కలుపు అనేది పెరిగే అవకాశం ఉండదు. కౌన్సిల్ యాక్టివ్ని స్ప్రే చేసే సమయంలో రైతులు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ముఖానికి మాస్కు, చేతి దుస్తులు, కింద కాళ్ళకి బూట్లను ధరించుకొని మనం కౌన్సిల్ యాక్టివ్ని స్ప్రే చేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే రైతుకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. రైతు ఆరోగ్యంగా ఉంటేనే వరి పంట కూడా ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు కౌన్సిల్ యాక్టివ్ కొనుగోలు చేసిన తర్వాత మీరు మీ యొక్క ఫోన్లో ఫామ్ రైజ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క కౌన్సిల్ యాక్టివ్ వెనకాల ఉన్న క్యూఆర్ కోడ్ని మీరు ఆ యాప్లో స్కాన్ చేయడం వల్ల ఈ యొక్క
కౌన్సిల్ యాక్టివ్ అనేది నకిలీ ప్రోడక్టా ఒరిజినల్ ప్రోడక్ట్ అనేది తేలుతుంది. దీంతో పాటు మీకు బేయర్ కాయిన్స్ అనేటివి మీ యాప్లో జమ అవుతాయి.
కాబట్టి మీరు కూడా ఈ యొక్క వరి సాగు చేసే రైతు సోదరులు ఈ సీజన్లో కలుపునాశినిగా ఈ కౌన్సిల్ యాక్ట్ని స్ప్రే చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి ఎలాంటి రకాలైన పెస్టిసైడ్స్, అదేవిధంగా ఎరువుల దుకాణంలో ఇది అందుబాటులో ఉంటుంది.